నేటితో ఖైరతాబాద్ మహాగణపతి దర్శనం ముగియనుంది. చివరి రోజు కావడంతో భక్తుల సందడి నెలకొంది. ఇవాళ మండపం తొలగించేందుకు దర్శనాలను నిర్వాహకులు నిలిపివేస్తున్నారు. ఖైరతాబాద్ మహాగణపతి వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి అనూష ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఖైరతాబాద్ గణేష్ వద్ద గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు తొమ్మిదో రోజులో భాగంగా ఖైరతాబాద్ గణేష్ వద్ద అయితే ప్రత్యేక పూజలు నిర్వహించి కమిటీ నిర్వాహకులు అయితే ప్రత్యేక పూజలు నిర్వహించారు. సో ఈ రోజు ఖైరతాబాద్ గణేష్ దర్శనానికి చివరి రోజు కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ గణేషుని దర్శించుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక్కసారి విజువల్స్ లో కూడా చూస్తే ఎక్కడ చూసినా సరే భక్తులతోని ఖైరతాబాద్ ప్రాంతం అంతా కూడా నిండిపోయి ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే 9 రోజుల పాటు ప్రతి ఏటా కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. సో 71 ఏళ్లుగా కూడా ఇదే తరహా విధానం కొనసాగుతుంది. ప్రతి ఏటా కూడా భక్తుల రద్దీ అయితే అధికంగా ఉంటుంది. ప్రతి ఏడుతో పోలిస్తే ఈ ఏడాది ఇంకా మరీ అధికంగా ఉన్నట్టయితే చెప్పవచ్చు. భక్తుల రద్దీ అయితే క్రమక్రమంగా డే 1 నుంచి పోల్చుకుంటే ఇప్పటి వరకు కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు కూడా కమిటీ నిర్వాహకులు చెప్పిన దాని ప్రకారం దాదాపు 30 లక్షలకు పైగా భక్తులైతే ఈ గణనాథుడిని దర్శించుకున్నట్లయితే చెప్తుంటారు. ఎందుకంటే ఈ గణనాథుని ప్రఖ్యాతి రాష్ట్రానికే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రఖ్యాతి చెందిందని చెప్పవచ్చు. ఇటీవల కాలంలో అమెరికన్ కాన్సులేట్ వాళ్ళు కూడా వచ్చి ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకొని ఆయన ప్రాముఖ్యతని ప్రత్యేకతల్ని తెలుసుకొని వెళ్ళారంటే ఈ ఖైరతాబాద్ గణేశుడు ప్రత్యేకత ప్రాముఖ్యత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఏటా కూడా ఈ వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వచ్చి అయితే గణనాథుని దర్శించుకున్న పరిస్థితి ఉంటుంది. ఏటకేట ఈ రద్దీ అయితే పెరుగుతూనే ఉంది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా క్రమంగా పెరుగుతూనే ఉంది. సో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా గణనాథుని దర్శనానికి అనుమతి ఉండడంతో ఉదయం నుంచి వెళ్ళి కూడా ఇక్కడ ఎక్కువగా రద్దీ కనిపిస్తుంది. ఈ రోజు చివరి రోజు కావడంతో ఈ రోజు నార్మల్ రోజులతో పోలిస్తే ఈ రోజు అయితే భక్తుల రద్దీ అధికంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజు చివరి దర్శనానికి చివరి రోజు కాబట్టి రేపటి నుంచి మండపం తొలగింపుల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరు దర్శించుకొని వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏర్పాటు చేసిన క్యూ లైన్లలో చూసుకుంటే ఏ క్యూ లైన్ చూసినా కూడా భక్తులతోనే కిక్కిరిసిపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి వచ్చిన ప్రధాన క్యూ లైన్ కన్నా అలాగే మీరా టాకీస్, అలాగే ఐమాక్స్ థియేటర్ నుంచి వచ్చిన ప్రతి క్యూ లైన్ కూడా భక్తులతో కిక్కిరిసిన పరిస్థితి ఉంది. అలా గణపతి నామస్మరణతో ఇక్కడ ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలన్నీ మారిపోగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రతి ఏటా ఇలాంటి రద్దీ కొనసాగుతూ ఉంటుంది. సో ఈ భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని అనేక ఏర్పాట్లు అయితే చేశారు. పోలీసు బందోబస్తు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, మెడికల్ ఫెసిలిటీ కానీ ఇక్కడ అన్ని రకాలుగా అయితే ఏర్పాటు చేసి మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందామా. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైట్నార్ నుంచి వచ్చాను.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ చూడటము, భారీ గణనాథుని చూడడం? ప్రతి ఏటా వస్తుంటారా?
చాలా బాగుంది. నేను ప్రతి ఇయర్ వస్తూ ఉంటాను. మంచిగా అనిపిస్తుంది నాకు రావడము. అంత హ్యాపీగా ఉంది.
భక్తుల కొంగు బంగారంగా ఖైరతాబాద్ గణనాథుడు నిలుస్తాడు కదా, సో మీకు కోరిన కోరికలు నెరవేరాయా?
Thank you.
ఎలా అనిపిస్తుంది అమ్మా, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ గణనాథుని దర్శించుకోవడం?
మాకు చాలా మంచిగా అనిపిస్తుందమ్మా. మేము దూరం నుంచి వచ్చాం. గణపతి దర్శనం మాకెంతో ఆనందంగా ఉంది. మేము కోరుకున్న కోరికలు నెరవేర్చాలని ఆ గణపయ్యని మేము కోరుకుంటున్నామమ్మా.
ప్రతి ఏటా వస్తుంటారా?
ప్రతి ఏటా వస్తామమ్మా, వచ్చి గణపతిని దర్శించుకుంటాం.
అమ్మ నువ్వెక్కడి నుంచి వచ్చినావు? భారీ గణపతి ఉన్నాడు, ఎలా అనిపిస్తుంది చూడటం కూడా?
బొమ్మనపల్లి నుండి వచ్చిన.
ఎట్లా ఉండు దేవుడు, ఎలా ఉండు?
మంచిగానే ఉన్నాడు సాయి, భగవంతుడు బాగానే ఉన్నాడు. మూడంతస్తుల లోతుంది సాయి మంచిగానే, దేవుని దర్శనం మంచిగానే అయింది, అంత మంచిగానే అయింది.
సో ఇంత పెద్ద గణపతి మీ గల్లీలలో నిలబెడుతుంటారా?
మా దిక్కు లేదు లేదు, ఇక్కడ ఉండదని వచ్చినాం.
భక్తులు ఇంతమంది భక్తులను చూడంగానే ఇక్కడ ఏర్పాట్లు కూడా ఎలా ఉన్నాయి?
అంత మంచిగానే జరుగుతుంది. అంత మంది జనం అంతా మంచిగానే నిమ్మలంగానే పోతున్నారు, అంత మంచిగానే జరుగుతుంది. పూజలు అన్నీ మంచిగానే జరుగుతుంది.
సంతోషంగా ఉందా?
సంతోషంగానే ఉంది.
సో చూసారుగా భక్తులు అయితే వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వచ్చి భక్తుని గణనాథుని దర్శించుకుంటున్న పరిస్థితి ఉంది. తన్మయత్వానికి లోనయ్యే గణనాథుని స్మరించుకుంటున్నారు. సో ప్రతి ఏటా కూడా వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి మళ్ళీ దర్శించుకున్న పరిస్థితి ఉంది. ప్రతి ఏటా కూడా ఈ ఖైరతాబాద్ గణనాథుడు భక్తుల కొంగు బంగారంగా నిలుస్తుంటాడు. సో 70 ఏళ్ళుగా ఇదే ఖ్యాతి, ఇదే లెగసీ కంటిన్యూ అవుతుందంటే ఈయన ప్రత్యేకతలు ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇలాగ ఇంకా భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఫెసిలిటీస్ గురించి మాట్లాడుకుంటే భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి క్యూ లైన్లలో ఉన్న ప్రజలకి దర్శనం సజావుగా సాగేలా అయితే ఇక్కడ ఉన్న ఎన్సీసీ సిబ్బంది కానీ, అలాగే పోలీసులు కానీ, she teams కానీ ఎప్పటికప్పుడు అయితే భక్తులకి దర్శనం సజావుగా సాగేలా అయితే చూస్తున్నారు. ఎక్కడ గుమిగూడకుండా ఉండే పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు పంపించేస్తున్నారు. సో ఇక్కడ ఈ ఖైరతాబాద్ ప్రాంతమే కాదు, ట్యాంక్ బండ్ ప్రాంతం కూడా టూరిస్ట్ ప్లేస్ కావడంతో ఇక్కడ దర్శనానికి వచ్చిన ప్రజలు కూడా ఇక్కడ దర్శించుకొని అక్కడికి వెళ్ళి అక్కడ టూరిస్ట్ ప్రాంతాలను చూసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ ప్రాంతాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈసారి గత ఏడాది కంటే కూడా ఖైరతాబాద్ గణేశుడి వద్ద అయితే భక్త జన సందోహం అయితే అధికంగా కనిపిస్తుంది. ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ప్రతి ఏటా కూడా ఖైరతాబాద్ గణేశుడు ఒక ప్రత్యేకమైన సందేశంతో, ఒక ప్రత్యేకమైన ఎత్తుతో భక్తులకు దర్శనం ఇస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఆ గణనాథుని రూపం చూద్దామా అని అనుకుంటుంటారు. ఆ నేపథ్యంలో ఈసారి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అయితే గణనాథుడు దర్శనమిస్తున్నాడు. ప్రపంచంలో ఏర్పడిన యుద్ధ వాతావరణ దృష్ట్యా కూడా ప్రపంచంలో శాంతి నెలకొనాలని కూడా ఇక్కడ శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్ గ్రామ దేవతను కూడా గజ్జలమ్మ దేవిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఆ భక్తులకి దీవెనలు అందిస్తున్నారు. సో ఓవరాల్ గా చూసుకుంటే కమిటీ నిర్వాహకులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రత్యేకమైన శ్రద్ధతో ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేసి భక్తులకైతే సజావుగా దర్శనం సాగేలా అయితే చూస్తున్నారు. ఈ రోజు రాత్రి వరకు కూడా ఈ రద్దీ ఎక్కువగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా ఖైరతాబాద్ గణేష్ వద్ద ఇది తాజా పరిస్థితి. Over to studio.